మీడియా మిత్రులందరికీ చాలా వరకు నేను తెలిసే ఉంటుంది, అందుకని మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. Thank you. Ready sir. ఇక్కడ వచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారికి బాలాజీ గోల్డ్ అండ్ diamond jewellery వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, diamond అంటే ఆల్మోస్ట్ మాకెంత తెలుసో మీకు అంతే తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చి ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి lab grown diamond అని చెప్పి రావడం జరిగింది. ఈ lab grown diamond గురించి ఒక ఏవి ఒక టూ మినిట్స్ చూడండి, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో ఇప్పుడు మీరు చూశారు కొన్ని ఏవీస్. Lab grown diamond, ఈ lab grown diamond అనేది గత మూడు సంవత్సరాల క్రితం యుఎస్ఏలో స్టార్ట్ అయ్యింది. సో అక్కడి నుంచి మనకి ఇండియా వచ్చింది. అసలు ఏంటి lab grown diamond అంటే, ఇప్పుడు దాకా మనం చూసింది న్యాచురల్ diamond. న్యాచురల్ diamond నుంచి భూమిలో నుంచి తీసుకొస్తున్నారు. బిఫోర్ ఏముందంటే ఒక twenty five years back blue joggers డైమండ్ని blue joggers అని పిలిచేవాళ్ళు twenty five years before. So ఆ మైన్స్ అంతా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఆఫ్రికాలోనే మోస్ట్లీ ఎక్కువ మైన్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చే లోపల different different colour, cut, clarity అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. న్యాచురల్ diamond మీరు ఒక లక్ష రూపాయలకి మినిమం చెప్తున్నా నేను, ఒక లక్ష రూపాయలకి ఏదన్నా బ్యాంగిల్ కానీ ఏదన్నా కొంటే దానికి సర్టిఫికేట్ ఇస్తారు. ఈఎఫ్ కలర్ అని, ఈ కలర్ అని, డి కలర్ అని, జీ కలర్ అని ఉంటుంది. సేమ్ లైక్ ఇప్పుడు lab grown diamond అనేది సిస్టంలో మిషన్లో పెట్టి ఒక రఫ్ డైమండ్ని మిషన్లో పెట్టి దాన్ని ఫోర్టీన్ అవర్స్ మినిమం ఉండాలన్నమాట. దాని తర్వాత diamond క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ అయిన diamond అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాము. సో ఆ diamond ఎలా ఫార్మేట్ అవుతుంది అనేది కూడా ఉంది. ఆ diamond అయిన తర్వాత దాన్ని ల్యాబ్లో చెక్ చేసిన తర్వాత అది కలరు డిఫరెంట్గా E colour, F colour, D colour అన్నీ వస్తుంది. సేమ్ మన న్యాచురల్ diamond లాగానే ల్యాబ్ గ్రౌన్ డైమండ్లో ఏమేం కలర్స్ వస్తుందో దాన్ని డివైడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈఎఫ్ కలర్ వస్తుంది. సేమ్ మీకు న్యాచురల్ డైమండ్లో ఎలా వస్తుందో ల్యాబ్ గ్రౌన్ డైమండ్లో కూడా ఈఎఫ్ కలర్ వస్తుంది. అదే సాలిటైర్స్ వన్ క్యారెట్ సాలిటైర్స్లో అయితే ఈ సపరేట్ వస్తుంది, డి సపరేట్ వస్తుంది, ఎఫ్ జి అన్నీ వస్తుంది. మీకు ఉదాహరణ చెప్పాలంటే ల్యాబ్ గ్రౌన్ డైమండ్లో ఒక వన్ క్యారెట్ సాలిటర్ రింగ్ కానీ మీరు పర్చేజ్ చేయాలి అంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ రూపీస్కి వస్తుంది. Diamond గోల్డ్ గోల్డ్ వచ్చి ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ వస్తుంది, ఫోర్టీన్ క్యారెట్ వస్తుంది, ట్వంటీ టూ వస్తుంది pure gold. So one lakh twenty థౌజండ్కి ల్యాబ్ గ్రౌన్ డైమండ్లో వన్ క్యారెట్ రింగ్ వస్తుంది.